హాయ్ అండి, welcome back to our channel Mahnav Mom vlogs. ఈరోజు మన వీడియోలో ఎంతో ఈజీగా టేస్టీగా మామిడి పళ్ళతో mango frooti ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. సమ్మర్లో ఎక్కడ పట్టినా మామిడి పళ్ళు దొరుకుతాయి కాబట్టి అప్పుడప్పుడు మీ ఇంట్లో వాళ్ళకి ఇలా డ్రింక్ ప్రిపేర్ చేసివ్వండి, చాలా ఇష్టంగా తాగుతారు. మ్యాంగో ఫ్రూటీని చూడగానే పిల్లలకైతే ఎక్కడ లేని హుషారు వచ్చేస్తుంది కదా. సో దీన్ని ఒక్కసారి చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్నారంటే 10-15 రోజుల వరకు ఎంజాయ్ చేయొచ్చండి. సో ఇంకా లేట్ చేయకుండా ఈ సమ్మర్ స్పెషల్ డ్రింక్ని ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూద్దాము. mango frooti తయారు చేసుకోవడానికి ముందుగా బాగా పండిన ఒక 2 మామిడి పళ్ళు, ఒక పచ్చి మామిడికాయ తీసుకొని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత పైన తొక్క మొత్తం తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ గిన్నె తీసుకొని అందులోకి పండిన మ్యాంగో ముక్కలు ఒక 2 కప్పులు తీసుకోండి. అలాగే ఒక పావు కప్పు పచ్చి మామిడికాయ ముక్కలు. నేను ఇక్కడ 1 కప్ షుగర్ వేస్తున్నాను. మీరు మ్యాంగో స్వీట్ ఉండేదాన్ని బట్టి షుగర్ని అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే మ్యాంగో ముక్కలు తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్ వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని 3 లేక 4 విజిల్స్ వచ్చే వరకు మెత్తగా సాఫ్ట్గా ఉడికించుకోవాలి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఒక్కసారి మూత తీసి చెక్ చేసుకోండి. ఇలా సాఫ్ట్గా ఉడికించుకున్న తర్వాత ఒక బౌల్ మీద స్ట్రైనర్ పెట్టుకొని అందులో ఉన్న వాటర్ని మొత్తం వడకట్టుకోవాలి. మిగిలిన మ్యాంగో ముక్కల్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు జ్యూసెస్కి యూజ్ అయ్యే షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుందాం. ఒక బౌల్లోకి ఈక్వల్ క్వాంటిటీస్తో షుగర్ని వాటర్ని తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని షుగర్ కరిగే వరకు ఇలా కలుపుతూ కరిగించుకోండి. పంచదార కరిగితే సరిపోతుందండి. ఇలా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక 8 గ్లాస్ జార్లో స్టోర్ చేసి పెట్టుకోండి. ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నారంటే మీరు ఎప్పుడైనా జ్యూసెస్ కానీ డ్రింక్స్ కానీ చేసుకున్నప్పుడు అందులో కొంచెం స్వీట్ తగ్గినా సరే ఇది కొంచెం కలుపుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. ఈలోపు మ్యాంగో ముక్కలు కూడా చల్లారిపోయాయి. వీటిని మిక్సీ జారుకు ట్రాన్స్ఫర్ చేసుకొని బాగా ఫైన్గా గ్రైండ్ చేసుకోండి. ఇలా స్మూత్గా గడ్డలు లేకుండా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ తిరిగి వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకోవడం వల్ల ఏంటంటే ఎక్కడైనా చిన్న చిన్న ముక్కలు ఉంటే వాటిని సపరేట్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ ఈ మ్యాంగో ప్యూరీని వడకట్టుకున్న తర్వాత చూపిస్తున్నాను. ఇలా వడకట్టుకున్న తర్వాత ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇది మరీ చిక్కగా అనిపిస్తుంది కదా, అందుకని ఇంకొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని టేస్ట్ చూసుకోండి. షుగర్ సరిపోకపోతే మనం ఇందాక షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది ఇందులో కొంచెం యాడ్ చేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. సో mango frooti అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని బాగా కూల్ అయిన తర్వాత సర్వ్ చేసుకోవచ్చు. లేదు మేము అప్పటికప్పుడే సర్వ్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకొని సర్వ్ చేసుకోవచ్చండి. నేను చెప్పిన క్వాంటిటీస్లో ఒక 8 మెంబర్స్ సర్వ్ చేసుకోవచ్చు.
దీని ప్రకారంగా మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో మ్యాంగోస్ అడ్జస్ట్ చేసుకొని తీసుకొని ఫ్రూటీ ప్రిపేర్ చేసుకోండి. ఈ సమ్మర్ టైంలో బయటకు వెళ్ళి కొనుక్కునే పని లేకుండా ఇలా ఇంట్లోనే ఈజీగా ఈ ఫ్రూటీని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఇంట్లో డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందనేది మీ ఫీడ్బ్యాక్ నాకు కంపల్సరీగా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thanks for watching.